Hi friends, welcome to our channel. ఒక్కసారి ఇలా పన్నీరు టమాటా కాంబినేషన్లో రైస్ ఐటెం చేసుకోండి, చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా రైస్ ఉడికించుకుని ఇలా చల్లారబెట్టుకుంటే పొడి పొడిగా వస్తుంది. తర్వాత టమాటా పేస్ట్ చేసుకుందాం. మిక్సీ గిన్నెలో ఒక 3 టమాటాలను ముక్కలుగా కోసుకొని వేసుకోవాలి. దానిలోనే కొంచెం అల్లం ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక 10 జీడిపప్పు పలుకులు కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. అస్సలు వాటర్ ఏమీ వేయకుండానే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. జీడిపప్పు కూడా వేసాం కాబట్టి చాలా స్మూత్గా వస్తుంది. ఒక ఉల్లిపాయని ఇలా పొడవుగా కోసి పెట్టుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు, పన్నీరు ముక్కలు తీసుకున్నాను. పన్నీరు ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కోసి తీసుకున్నాను. రైస్ ఐటెం కాబట్టి చిన్న చిన్న ముక్కలు అయితే చాలా బాగుంటాయి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటే రుచి చాలా బాగుంటుంది. నెయ్యి వేసుకోవడం ఇష్టం లేని వారు స్కిప్ చేసేయచ్చు. ఆయిల్ బాగా కాగిన తర్వాత దానిలో కొంచెం షాహిజీరా, ఒక బిర్యానీ ఆకు తుంచి వేసుకోవాలి. దానిలోనే 4 లవంగాలు, ఒక యాలిక, ఒక ఇంచు దాల్చిన చెక్క కూడా వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత ముందుగా కోసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి చీలికలు, కరివేపాకు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. వాటిని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఎర్రగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పన్నీర్ అంటే పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు కాబట్టి ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో పెట్టడాకైనా చాలా సింపుల్గా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత ముందుగా మనం చేసుకున్న టమాటా పేస్ట్ని వేసుకోవాలి. టమాటా పేస్ట్ వేసుకుని బాగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మనం అన్నీ పచ్చివే వేసాం కదా, టమాటాలు, అల్లం, వెల్లుల్లి అన్నీ పచ్చివే కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దానిలోనే కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు కూడా ఇప్పుడే వేసుకోవాలి. ఇప్పుడు అంతటినీ బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి. జీడిపప్పును కూడా పేస్ట్ చేసి వేసాం కాబట్టి అడుగు పట్టకుండా చూసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి తేలిన తర్వాత దానిలో మసాలాలు వేసుకోవాలి. ఈ పేస్ట్ని ఎంత బాగా ఉడికించుకుంటే టేస్ట్ అంత బాగుంటుంది. దానిలో సరిపడా కారం, తగినంత ధనియాల పొడి, గరం మసాలా వేసుకుని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆ మసాలాలన్నీ ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వారు వేసుకోండి.
ముందుగా వేసిన టమాటా పేస్టు, ఇప్పుడు వేసుకున్న ఆ మసాలాలు అన్నీ బాగా వేయించుకోవాలి. అస్సలు మాడకుండా వేయించుకోవాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఈ టైంలో పన్నీరు ముక్కలను వేసుకోవాలి. ఆ ముక్కలన్నిటినీ వేసుకొని బాగా కలిపి 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుంటే ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ పన్నీరు ముక్కలకి బాగా పడతాయి. మధ్య మధ్యలో వాటిని కలుపుకుంటూ మసాలాలన్నీ పన్నీరు ముక్కలకి బాగా పట్టేలాగా ఉడికించుకోవాలి. దానిలో 1 టీ స్పూన్ బ్లాక్ సాల్ట్ వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఉన్నవారు వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. బాగా కలుపుకొని 2 నిమిషాలు వేయించుకోవాలి. పన్నీరు ముక్కలు చితికిపోకుండా జాగ్రత్తగా కలుపుతూ వేయించుకోవాలి. ఇదంతా బాగా వేగిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసి ఆ మసాలాలన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. టమాటా ఫ్లేవర్తో మధ్య మధ్యలో పన్నీర్ ముక్కలు తగులుతూ రైస్ చాలా బాగుంటుంది. అంతా బాగా కలిసిన తర్వాత ఇష్టమున్నవారు కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకోండి. అంతే, చాలా సింపుల్గా టేస్టీగా టమాటా పన్నీర్ రైస్ రెడీ అయిపోయింది. మీ పిల్లల లంచ్ బాక్స్లో ఇది చేసి పెట్టండి, ఖచ్చితంగా లంచ్ బాక్స్ ఖాళీగానే వస్తుంది. లంచ్ బాక్స్ పెట్టేవారికి మార్నింగ్ కంగారు లేకుండా చాలా సింపుల్గా కూడా అయిపోతుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. దీన్ని లెమన్తో, రైతాతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.